బామ్ కమరా ఐఎమ్స్ బెటర్ కమరా వర్షఫరా ఆ శంకర్ చెప్పాం మీరు మనుషులేరా గడుపు కనం తిట్టులేరా గడ్డి తిట్టు లేరా అరే వాడు హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం శంకర్ శంఖ రాసుకుని హ్యాపీనాయి హ్యాపీనైస్ వాడు తిరిగారు వాడు కష్టాలు ఉన్నప్పుడు మాత్రం ఈ సఫర్ ఇస్ పర్సన్ లైట్ సఫర్ కానీ ఉండేసారా అరే వాడు అయితే వాళ్ళు అరుస్తున్నారు రా వాడి కష్టమే తెలుసుకోవాలి ఓదార్చాలి ఆ కష్టాలు కోసి తులుస్తుంది పోలేనా బేసిక్ తెలిసినదరా మీకు ఛై చై ఫోన్ చేసి అమ్మా నా బూదులు తిడితే తప్ప పంచాయతీకి రారా మీరు వాగు రే హర్ష ఇదంతా కాదు నీ గోల్ ఏంటి ఇప్పుడు నీ పెళ్లి ఆగిపోయిందనా లేకపోతే అమ్మాయి నేను రిజెక్ట్ చేసిందనా ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేయడం కాదు నన్ను నేను రిజెక్ట్ చేసుకున్నాను ఏం మాట్లాడుతున్నాడు పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్స్ నావి కావు కానీ ఆ అమ్మాయిలు చెప్పిన ఆన్సర్లు మాత్రం నావి అండ్ ఆ ఆన్సర్లు నాకు నచ్చట్లేదంటే నాకు నేను నచ్చనట్టే కదా ఏవేవో ఆలోచించుకొని కన్ఫ్యూజ్ కావద్దు పెళ్ళి అంటే ఏంటి ఎలిజిబిలిటీ నీలో ఆ ఎలిజిబిలిటీ ఉందా లేదా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది యువర్ ద మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ నెక్స్ట్ ఇయర్ ఒక చక్కటి అమ్మాయిని చూసి పెళ్లి చేపిస్తాను హ్యాపీగా ఉండు సూపర్ సార్ మ్యారేజ్ అంటే వాట్ ఈస్ మ్యారేజ్ వెరీ సింపుల్ రా వాళ్ళకి అవసరం ఉన్నది మనం ఇచ్చామా మనకు కావాల్సింది వాళ్ళు ఇచ్చారా దాట్స్ అబౌట్ ఇట్ అంతెందుకు నీ చుట్టూ మేము ఇంతమంది సక్సెస్ఫుల్ గా బతుకుతున్నాం మమ్మల్ని నమ్ము కన్ఫ్యూజ్ గణేష్ సారీ గణేష్ సార్ వాడికి అర్థమైంది లేదు కానీ నాకు అర్థమైంది అరే పంచాయతీ అయిపోయిందిరా ఆ మిగిలిన మందు తాగేసి అక్కడ మ్యాగీ త్రేష్ డిస్పర్స్ అవుట్ ఆఫ్ మై సైట్ వీడేంటారు నవ్వపతి నలిపేస్తున్నాడు అంతే బావా హలో ఇంటికి మా తమ్ముడు ఎలా ఉన్నాడు మీ తమ్ముడికే బానే ఉన్నాడు అయినా వాట్ హలో హలో సత్యం అతిరా మొగుడు ఎలా ఉన్నాడని మాత్రం అస్సలు అడగదు నీకు మళ్ళీ పెళ్లి సంబంధాలు చోట పెట్టారు అయినా నీకు పెళ్ళిక లైఫ్ ఎంజాయ్ చేయకుండా సరే గాడ్ ఫాదర్ ఇంట్లో ట్వంటీ ఫిఫ్త్ అంట నువ్వు రా ఈ పెళ్లి పార్టీలు ఏంటో ఈ యానివర్సరీలు ఏంటో అయినా అక్కడేం ఎంజాయ్ చేస్తాంరా రా సరే రెడీ వెళ్ళు స్పెషల్ అవుతుంటాయ్ సదుపోజ్ కదండి ఆ సర్తుకు పోతాను నుంచి నా పేరెంట్స్ తన పేరెంట్స్ చుట్టాలు ఫ్రెండ్స్ ఆ करके పెళ్ళికాని నువ్వు కూడా అదే చెప్తున్నా వేరే కొత్తగా ఏమైనా ఉందా అసలు ఏమైందండి డార్లింగ్ ఇక్కడా ఏయ్ ఏంట్రా నువ్వు ఇంకా రెడీ గాలేదా వస్తున్నా అందరూ గెస్ వచ్ చేస్తున్నారు మీ కోసం తెలుసా ఫిఫ్టీ లాక్స్ టూ క్యారెట్ ఫైన్ కట్ డైమండ్ రింగ్ హ్యాపీ యానివర్సరీ ఇవాళ పార్టీలో నేను ఎంత తాగుతాను ఎక్కడ తొలుగుతాను అవన్నీ నువ్వు పట్టించుకోదు నీకు కావాల్సింది నేను ఇచ్చేశాను జాబ్ టన్ డైమండ్ రింగ్ అట అసలు నాకు ఏం కావాలో కూడా తనకు తెలీదు సర్దుకుపోతానులే సంవత్సరంలో మూడు వందల అరవై రెండు రోజులు చేసేది అదే కదా ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా అసలు నీకు చెప్తున్నాను చూడు తన ప్రేమ నేను టేబుల్ మీద ఉన్న రింగ్ లో వెతుక్కోలేను మా ఆయన ప్రేమను ఫీల్ అయ్యేదే నా బర్త్డేకి తన బర్త్డేకి మా వెడ్డింగ్ యానివర్సరీకి అందులో కూడా ఒక రోజు లేదంటే Darling! ఎక్కడన్నా వస్తున్నా నేను చర్తుకుపోను చర్తుకుపోయేవాడు కూడా నాకొద్దు బాధ ఏం కదా లండన్ వస్తున్నావుగా ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం ఓకే ఏంట్రా నిన్న పార్టీలో బాగా ఎంజాయ్ చేసావు అనుకుంటే అదోలా ఉన్నావేంటి ఏమైంది కాపురం అంటే ఏంటి బావా ఏంట్రా సడన్గా అంత పెద్ద క్వశ్చన్ అడిగేశావు నీకేమైనా తక్కువ చేసానా డార్లింగ్ అదేం కాదు స్పెషల్ స్పెషల్గా చేయాలి మ్యాగీ మసాలా విత్ స్ప్రింగ్ ఆనియన్స్ అప్పుడు మూడు కాస్త ముప్పై మూడు అయిపోతుంది అదే తెలిసి కష్టాలు ఎందుకురా నీ పెళ్ళి ఆగిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు కానీ నేను మాత్రం చాలా బాధపడ్డాను రా మీ అక్కకి నాకు సెట్ అవ్వట్లేదురా నీ పెళ్ళయ్యాక మ్యాటర్ అందరికీ చెప్పేద్దాం అనుకున్నావు అదేంటి బావా నేను ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే అన్న చిన్న విషయం అర్థం కాదేంట్రా లగ్జరీస్ కావాలి పక్కనే ఉండాలి ఎలా మీ అన్నయ్య చెప్తేనేమో మాకు మాత్రం లేవో గొడవలు అమ్మా నాన్న కూడా బయట నవ్వుతూ ఉంటారు లోపల గొడవ పడుతుంటారని చెప్పాడు ఏమైనా చెప్పాలనుకుంటే గెదులో కొంచెం కొంచెం దాన్ని పెడున్నా కోపరం ఈ కాపురాలు ఏంటో ఈ గొడవలు ఏంటో అంతా బేసికల్ గా కాపురం అంటే ఎవరికేం తెలియదు సర్దుపోవాలి సెట్ అయితే సెట్ అవుద్ది కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ మాత్రం కరెక్టే రే కోట్లు సంపాదిస్తున్నాం కానీ నిజంగా వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకోలేకపోతున్నావు నీకు ఆన్సర్ తెలిస్తే నాకు కూడా చెప్పు వెళ్ళికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోవు కాపురానికి కూడా కావాలి కర్పూరానికి కూడా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటావా నువ్వేం చేస్తున్నావే అతను చెప్పిన స్టోరీలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో త్రీ డేస్ అయినా రొమాన్స్ ఉంది మన స్టోరీలు రెండు రోజులు కూడా లేవు కదా అదేంటి లాస్ట్ టైం నా బర్త్డే మర్చిపోయా తల్లి నువ్వు ఆ జోలికి వెళ్ళొద్దు బ్రదర్ నాకెందుకో ఇక్కడ నుంచి కథ వినడం కరెక్ట్ కాదనిపిస్తుంది ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి చేస్తాను నో నువ్వు కథ చెప్పు విభా చెప్పిన దాంట్లో విషయం ఉందనిపించింది తను నా గురించి చెప్పింది కరెక్ట్ అనిపించింది నాకు పెళ్ళంటే ఏంటో తెలియదు వచ్చామని ఏం ఎక్స్పెక్ట్ చేయాలో కూడా తెలియదు అరే నాకు నా గురించి కూడా తెలియదు ఇక మీదట మందులో ఉండకూడదు అనుకున్నాను నేనేది నాకు తెలియాలి వివాహ ప్రశ్నలన్నిటికీ సమాధానం అవ్వాలని డిసైడ్ అయ్యాను మన లైఫ్ పార్ట్నర్ తో కనీసం నైన్ థౌసండ్ నైట్స్ కలిసి పడుకోవాలి కలిసి తినాలి వందల కి వెళ్ళాలి అన్నిటికీ మించి కొన్ని లక్షల కబుర్లు చెప్పుకోవాలి ఆ ఫ్యూచర్ కంపెనీ టీం వాళ్ళు మనం ఆ అండ్ స్టాంప్ స్టాంప్ఫేస్ వెళ్ళిపోయారు సెట్ అవలేదా నో వాళ్ళతో టై అప్ అవడం మనకి ఎంత ఇంపార్టెంట్ తెలుసా డు యు గైస్ అండర్స్టాండ్ ఇక్కడ ఉన్నారు ఇప్పుడే కాఫీ లేకి వెళ్ళారు ఐ నీడ్ ఆన్సర్